ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు జస్టిస్ చంద్రచూడ్ ఆధ్వర్యంలో ఇచ్చిన తీర్పు ప్రధాని నరేంద్ర మోదీ ప్రభావంతో ఇచ్చారని మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణ తీర్పుపై నెల్లూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వర్గీకరణ అంశం రాజ్యాంగపరమైందని, రాష్ట్రాలకు ఎలాంటి అధికారం లేదన్నారు. న్యాయస్థానాలు రాజకీయాల ప్రభావంతో రాజ్యాంగ వ్యతిరేక తీర్పులు ఇస్తున్నాయని తెలిపారు. నరేంద్ర మోదీ మనువాద రాజ్యాంగం అమలుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. మాలలకు జరుగుతున్న అన్యాయంపై పోరాటాలకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. మందకృష్ణను అడ్డం పెట్టుకుని మోడీ నాటకం ఆడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోహన్ కృష్ణ, వెంకయ్య, శరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రమోషన్ పడలే. వాళ్ళ బిడ్డలు ఉద్యోగస్తులు ఉంటే ఉద్యోగస్తుల బిడ్డలకి మళ్ళా ఈ క్రిమినల్ వ్యవస్థ వల్ల వాళ్ళకి భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎక్కడ చూసినా ఉద్యోగస్తుల ప్రమోషన్ ఇవ్వకండి. దామాషా ప్రకారం మాకు రావాల్సిన అణగారిన వర్గాలు ఎక్కడైతే ఎస్సీలు వెనకబడిపోయి ఉన్నారో ఆ ప్రాంతాన్ని మీరు ఆ ప్రాంతంలో మీరు ఒక నివేదిక ఏర్పాటు చేసుకొని భారతదేశం అంతా కూడా ఒక సర్వే చేయండి. ఆ సర్వే ప్రకారం ఎవరు నిష్పత్తి ఎవరుందో, ఎవరి ప్రకారం ఎవరికి ఎక్కువ అన్యాయం జరుగుందో దాని ప్రకారం వారికి న్యాయం చేయాలని కూడా ఇటు మోడీ ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు కూడా మీ యొక్క పత్రికా ముఖంగా రాష్ట్ర మాల మహానాడు నెల్లూరు జిల్లా మాల మహానాడు కమిటీ తరఫున విన్నవిస్తూ విజ్ఞప్తి చేసుకుంటున్నాం.